Chandrababu Naidu మనందరికీ తెలుసు, ఆయన అవసరమైతే కాళ్ళు పట్టుకుంటాడు, లేదంటే జుట్టు పట్టుకుంటాడు, అవసరమైతే పచ్చి అబద్ధాలు చెప్తాడు, లేదంటే నట్టేట ముంచుతాడు, మామనైనా వెన్నుపోటు పొడుస్తాడు, కొడుకును కూడా పొడుస్తాడు, ఎవరినైనా పొడవగలిగినటువంటి సమర్థుడు చంద్రబాబు. ఓట్లు కావాలంటే ఆల్ ఫ్రీ బాబు, రాజశేఖర రెడ్డి గారితో చెప్పాడు రెండు వేల తొమ్మిదిలో ఆల్ ఫ్రీ బాబు అని, అన్నీ ఉచితంగా ఇస్తానంటాడు. అధికారంలోకి వచ్చినాక నేను ఉచితంగా ఇస్తే మీరు కూర్చుని తింటారా, మీరు ఏం చేస్తారని చెప్పి అడుగుతాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నీతిగా నిజాయితీగా ఆడిన మాట తప్పనని చెప్పి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు కట్టుబడి నీతిగా నిజాయితీగా నిజాలు చెప్పాడు. కాబట్టి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షానికి పరిమితమయ్యాడు. Chandrababu Naidu అబద్ధాలు చెప్పాడు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలను కానివ్వండి, రైతులను కానివ్వండి, యువతని కానివ్వండి, ఈ ఒకళ్ళని కాదు, ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మందిని మోసం చేసినటువంటి మోసగాడు కాబట్టి పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకున్నాడు, మోడీ గారు కాళ్ళు పట్టుకున్నాడు కాబట్టి ముఖ్యమంత్రి అయ్యాడు Chandrababu Naidu. ఈరోజు ఈరోజు మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం.